తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సంచార కులాలకు డీఎండీ సర్టిఫికేటు అందజేయాలని కోరుతూ అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి ఆధ్వర్యంలో ప్లకార్డులు చేతబట్టి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి తుపాకుల వెంకటేశ్వర్లు తహసీల్దార్ ఎం శ్రీనివాసులకి వినతిపత్రం అందజేశారు. అనంతరం వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు. సంచార కులాల ఆర్థిక అభివృద్ధి చెందేందుకు కేంద్ర ప్రభుత్వం సీడ్ ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. ఈ పథకాలు పొందేందుకు టీఎన్టీ సర్టిఫికేట్లు ఆన్లైన్లో నమోదు చేసుకునే విధంగా రూపకల్పన చేశారన్నారు. వెంటనే అధికారులు స్పందించి సంచార కులాలకు డీఎన్టీ సర్టిఫికేట్లు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ కులాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. తుపాకుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి, ఆంధ్రప్రదేశ్. బీసీ జాబితాలోని సంచార కులాల యొక్క సమస్యలను నేడు తిరుపతి జిల్లా డక్కీల మండలం తహసీల్దార్ కార్యాలయం నందు సీనియర్ అసిస్టెంట్ సుధీర్ గారికి మా సమస్యలను తెలియజేసి వినతిపత్రం అందజేసినాము. వారు సానుకూలంగా స్పందించి ఉన్నతాధికారులకి మా యొక్క సమస్యలను తెలియజేస్తామని తెలియజేసి ఉన్నారు. సంచార కులాల వారికి కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు ఆర్థిక అభివృద్ధి చెందుట కొరకు మాకు సీడ్ పథకాలు ప్రవేశపెట్టినారు. ఈ సీడ్ పథకాలు పొందుట కొరకు డిఎన్టీ సర్టిఫికేట్ ద్వారా ఆన్లైన్ నందు నమోదు చేసుకునే విధంగా రూపకల్పన చేసుకున్నారు. మా సంచార కులాల వారికి డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయమని కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు గత జూన్ నెల నందు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ వారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. గత ఐదు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యాన ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు మా యొక్క సమస్యలను తెలియజేసి మాకు బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయమని కలెక్టర్ వారికి వినతిపత్రాలు అందజేసినాము. మరియు స్థానిక ఎమ్మెల్యేకి, ఎంపీకి, గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర బీసీ శాఖ మంత్రివర్యులు సవితా గారికి సమస్యలు తెలియజేసి వినతిపత్రం అందజేసి ఉన్నాము. కానీ నేటికి ఈ ఏ ఒక్కరికి బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు కాలేదని తెలియజేసుకుంటున్నాము. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ, రాజ్యాంగానికి డెబ్బై ఐదు సంవత్సరాలు అమలవుతున్నప్పటికీ బీసీ జాబితాలోని సంచార జాతులు స్థితిగతులు మారలేదు. సామాజికంగా అభివృద్ధి చెందక సమాజంలో అత్యంత వెనకబడిన కులాల జాబితాలో చేరి ఉన్నాము. బీసీ జాబితాలోని కొన్ని కులాలకు మాత్రమే ప్రాధాన్యత కల్పిస్తున్నారు. బీసీ జాబితాలోని ఎంబీసీలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్, అత్యధిక వెన అత్యధికంగా వెనకబడిన సంచార కులాల వారికి సమన్వయం చేసి మాకు బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా వేడుకుంటున్నాము. మా ఆవేదనని ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మీడియా మిత్రులు మా యొక్క సమస్యని మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మరియు సమాజానికి తెలియజేసి మాకు బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయుటకు కృషి చేయవలసిందిగా మీ ద్వారా వెన్నుకుంటున్నాము. నమస్కారం. సంచార జాతుల అధిక.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.